నమస్తే. ఈ మార్కెట్లో తెచ్చిన మిరపకాయలండి, వీటి నీళ్ళలో కడిగి ఆరబెట్టిన ఒక రెండు రోజులు డాబా మీద ఎండబోసిన తర్వాత మరి ఈరోజు ఖాళీ సమయం ఉన్నప్పుడు మా భార్య ఒక్కతే తోడలు చేసిందండి. ఆ ఒక్కతే వల్లగా పోతుంటే నేను వచ్చిన మళ్ళీ నేను కూడా తీస్తా, నీకు సాయం చేస్తానని చెప్పి.
ఇందులో తుమ్ములు దగ్గులు
పాపం ఎక్కువ అలవాట్లేదండి మిరపకాయలు ఏమో తీయడం, చిన్నప్పుడు కూడా లేదంట. ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ ఎక్కువ తీసేదనమాట. నేను ఈరోజు సాయం చేస్తాను మా భార్యకి. మీరు కూడా మీ కుటుంబంలో మీ భార్యలు సాయం చేయండి. కుటుంబాన్ని మించినటువంటి ఆనందం ఏం లేదు కూడా.
ఇదంతా మా ఊరికి
అయితే మేము తొడాలు తీస్తుంటేనే మా ఊరు పిల్లగాళ్ళు కూడా వచ్చారు చుట్టానికి సరదాగా.
చూడటానికి కాదు, ఇదంతా నేనున్నప్పుడు కామన్ కొత్తనే ఉంటుంది నా దగ్గరికి. ఇలాంతా
పిల్లగాళ్ళు. ఏం పేరు నీ పేరు?
వీడు ఫ్రెండ్, వీడు వీరబాబు నా ఫ్రెండ్ కదరా నువ్వు.
వీరబాబు. ఏం చదువుతున్నా వీరబాబు?
వీడు సిక్స్త్, వీడు నా ఫ్రెండ్ వీడు.
ఆరు ఆరుకు వచ్చినప్పుడే ఆరో తరగతి. గ్రేట్. నువ్వురా?
ఆహా,
ఏం పేరు నీ పేరు?
అఖిల్.
అఖిల్. రెండో తరగతా?
వీరబాబు గౌడు,
నువ్వు సిక్స్త్. నీ పేరు ఏం పేరు? సిద్ధు. ఏం చదువుతున్నావు?
సిద్ధు గౌడు, వీరబాబు గౌడ్,
అఖిల్.
ఫోర్త్కి వచ్చినప్పుడే?
అఖిల్ గౌడ్, అఖిల్ గౌడ్ అంట Goud.
Very good.
ఇలా ఈడు నా ఫ్రెండ్. ఈడు అసలు ఈడు బాగా వస్తాడు ఫస్ట్ నుంచి కూడా, ఈడు బాగా దగ్గర.
తీసాను సార్.
చదవాలి మంచిగా, మంచిగా.
ఏమంటారు,
ఏం పేరు?
వీరబాబు.
వీరబాబు. పెద్ద అయిన తర్వాత ఏం జాబ్ చేస్తున్నావు?
డాక్టర్.
డాక్టర్. నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం జాబ్ జాబ్ చేస్తావు?
పోలీస్.
పోలీస్. ఎందుకు పోలీసు కావాలనుకుంటున్నావు?
నేను చూసే ఇన్స్పైర్.
నన్ను చూసానా? అంతేనా? పోలీస్ అవుతావా? కావాలా? ఎస్ఐ కావాలి నువ్వు?
నువ్వు రా సిద్ధుగా, పొట్టోడు కదా నువ్వు, నువ్వు పోలీసు ఆడైతావురా పొట్టోడా.
డిఎస్పీ అయితే ఎస్ఐ అవుతావా? డిఎస్పీ. మంచి చదువుకోవా? చిన్నప్పటి నుంచి మంచిగా ఫస్ట్ క్లాస్ ఫస్ట్ వస్తే జాబ్ వస్తుంది.
వీడు పోలీస్ అవుతాడంట, సిద్ధుగాడు పోలీస్ అంట.
నువ్వేమైతే పెద్ద అయిన తర్వాత పోలీస్ ఎందుకు కావాలనుకుంటున్నావు పోలీసు నువ్వు?
పోలీస్ మిమ్మల్ని చూసి ఎంపలేదు.
మిమ్మల్ని
మమ్మల్ని చూసానా? Very good.
మా ఊరి పిల్లలతో, మా ఊరి పో
మంచి చదువుకో. మన అడ్లూరికి మంచి పేరు తీసుకురావాలి మీరందరూ కూడా. మేము తీసుకొచ్చినాం, మేమందరం నలుగురు ఐదుగురు ఉన్నాం పోలీసులు అడ్లూరు నుంచి.
ఉంటాము.
మీరు కూడా ఒక యువత, ఒక పదిహేను సంవత్సరాల్లో మీరు కూడా ఎస్ఐలో డిఎస్పీలు అవుతారు. మంచిగా చదువుకోరి.
ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చింది.
ఇప్పుడు నుంచే కానిస్టేబుల్ జాబ్ కాకుండా పెద్ద జాబ్ సంపాదించుకోవాలి. అర్థమైందా? మీరు అప్పుడు పెద్ద జాబ్ వచ్చిందనుకో, మీకు గన్ మ్యాన్ ఉంటాడు మంచిగా, పెద్ద జీప్ ఇస్తుంది గవర్నమెంట్. అర్థమైందా? మంచి గెజిటెడ్ ఆఫీసర్ అవుతారు మంచిగా.
వీడు మంచి టాలెంట్ ఉంది, వీడు చూస్తే బక్కగుండు కానీ
చదువుతారు మంచిగా. అవును, చిన్నప్పటి నుంచే చదువుకోవాలి, కష్టపడాలి. ఓకేనా? ఆ కష్టాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అర్థమైందా?
అరే చిన్నప్పటి నుంచి కూడా అన్ని పనులు చేస్తే మనకి బాడీకి మనకి ముద్దులాగా కావాలి మన బాడీ.
చిన్నప్పటి నుంచి అన్ని పనులు చేయాలి.
అయినప్పుడు మనం రన్నింగ్ చేయగలుగుతాం. రన్నింగ్
అర్థమైందా? బాడీని సుఖపెట్టవద్దు ఎప్పుడైనా, శ్రమ పెట్టాలి.
బాడీ సుఖ పెడుతున్నప్పుడు మన రన్నింగ్ పోటీ.
బాడీని ఎవరైతే సుఖ పెడతారో వాడు ఉరకలేడు, చేయలేడు, ఏ పని కూడా వల్ల కాదు.
Main junk food, biryani,
సోమరితనం అలవాటు ఇది.
ఎవరు ఎడ ఉరకలేనిది ఎవడో గోపిగాడు తప్ప ఎవరు ఉరకలేని ఉండడు.
junk junk
గోపి ఉరకలేడు. అవును, అది మీరు
అందరూ ఉరుకుతారు.
అరే ఎప్పుడైనా బయట జంక్ ఫుడ్ తినొద్దు ఎక్కువ.
మంచిగా తినండి, మంచిగా అర్థమైందా? మంచి ఫుడ్ తీసుకోండి.
నేను మా క్లాస్ రన్నింగ్లో సెకండ్ వస్తా ఇప్పుడు.
ఎవరు నువ్వా?
మనం ఒకటే రా పోలీసు కావాలనుకుంటే జంక్ ఫుడ్ తినొద్దు ఎక్కువ.
పోలీసు కావాలనుకుంటే మంచి ఫుడ్ తీసుకోవాలి.
రన్నింగ్, చిన్నప్పటి నుంచి గేమ్స్ ఎక్కువ ఆడుతుండాలి.
ఆటలు
నేను ఆడతా,
గేమ్స్ బాగా గేమ్స్ ఆడుతుంటే
ఆడాలి, వాలీబాల్ ఆడాలి, క్రికెట్ ఆడాలి, కబడ్డీ ఆడాలి.
క్రికెట్ క్రికెట్ ఆడతా.
వాలీబాల్.
వాలీబాల్ లేదా?
మీ మీ నాన్న చెప్పినావు.
నేను ఇప్పిస్తా వాలీబాల్, మంచిగా ఆడు.
క్రికెట్ ఆడతా, కబడ్డీ ఆడతా, ఖో ఆడతా, రన్నింగ్, ఈ నాలుగు ఆడుతున్నా.
మీ అందరికీ ఒక వాలీబాల్ తెస్తా, మంచిగా ఆడుకున్నా తర్వాత తీసుకొస్తా ఒకరోజు.
మా నాన్న చేస్తారు. సరే బాయ్.
చదువుకోండి అందరా. మన ఊరు ఎడ్యుకేషన్లో చాలా వెనకబడింది, ఇప్పుడిప్పుడే కొద్దిగా డెవలప్ అవుతుంది. మళ్ళీ మీ జనరేషన్ కల్లా ఇరవై ముప్పై మంది ఆఫీసర్లు లేరనుకో, మన ఊరు స్టేట్ లెవెల్లో మోగుద్ది. ఫలానా ఊరు అంట, ఫలానా పులిచింతల గ్రామం మునిగిపోయిన ఊరు ఇక్కడికి వచ్చారు కోదాడ దగ్గరికి, పిల్లలు బాగా చదువుకోరు ఎదిగిరు అనేది అంతేనా? మీ అందరి వల్ల ఊరికి పేరు వస్తుంది అనమాట. మీరందరూ చదువుకుంటే ఫలానా ఊరు నుంచి ఓ ఫలానా సార్ ఉండు, డిఎస్పీ ఉండు, ఫలానా ఎస్ఐ ఉండు, ఫలానా పోలీస్ సార్ ఉండు అని చెప్పి అనుకుంటారు పబ్లిక్లో.
అంటే మీరు కారం
మన ఊరికి మీ నుంచే విలువ పెరుగుతుంది అనమాట. మీరు చదువుకుని ఉద్యోగం చేస్తే ఇంకా విలువ పెరుగుతుంది, అంతేనా? ఇట్లా మన ఊర్లో ఇంకా రెస్పెక్ట్ ఉంటుంది మన ఊరు పబ్లిక్కి.
రెండు నిమిషాలు నేను దొరికింది.
అంటే మీ వల్ల రెస్పెక్ట్ ఉంటుంది ఇంకా బయటకు పోయినా.
గంట గంట చూపిస్తావా?
మా ఊర్లో పోలీస్ సార్ ఉండే, ఎస్పీ ఉండు, ఎస్పీ గారు ఉండు, డిఎస్పీ గారు ఉండు అని చెప్పుకుంటారు. అట్లా హోదా పెరుగుతుంది అనమాట మన ఊరికి. మీరందరూ చదువుకుని ఎదుగుతాం, ఓకేనా? ఇప్పుడు మేము చదువుకొని చిన్నపాటి కానిస్టేబుల్ అయినా కొద్దిగా విలువ ఉంది. పలానోళ్ళు పోలీసులు, వాళ్ళ వాళ్ళంతా పోలీసులు, వాళ్ళ బాబాయిలు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నలంతా అనుకుంటారా.
మూడు నిమిషాలు వచ్చింది. మూడు రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను.
మీరు కూడా మీ జనరేషన్లో మంచిగానే తీసిందండి.
ఒరేయ్, రోజు
ఒక మూడు కేజీల మందం తీసింది. ఒక గంటన్నర కుస్తీ పట్టింది అనమాట టైం. ఎండకి మూడు గంటలు కూర్చుంటే నాలుగున్నర అయింది. ఇంకా ఎండ అయితే తగ్గలేదు. ఒక పక్క కింద భూమి కూడా వేడిగా ఉంది, పైన ఆవిరి కొడుతున్నా కూడా బాగానే బాగానే తీసింది.
అలవాటు అలవాటు లేదు
అలవాటు కదా మీకు మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి లేదా?
నాకు అలవాటు.
అలవాటు చేసుకోవాలి తప్పదు.
చేసుకుంటున్నాను.
ఆ కొద్దిగా తీ మరి సంచి పోయి
నువ్వు కూడా కొంచెం
నేను తీనా? సరే సాయం చేస్తాను నేను కూడా నీకు. మరి నువ్వులే మరి కూర్చోపో, నేను చేస్తా.
లేవటాలు ఉండవు, ఫాస్ట్ కావాలి ఇద్దరు.
ఓకే నేను కూడా తీస్తా. ఓకే సాయం చేస్తా.
లేస్తే కలవద్దు.
ఓకే ధైర్యంగా ఉండు, నేను సాయం చేస్తాను నీకు. హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజు మేము కడిగి ఎండబెట్టిన మిరపకాయలు ఈరోజు మా భార్య తోడలు తెస్తుంది, కుస్తీ పట్టుబడుతుంది అనమాట. పాపం ఎండ బాగానే ఈరోజు ఎండ బాగుంది.
ఈ చెమటలకి
మూడు గంటల నుంచి ఐదింటి వరకు కూడా ఇంక ఎండ మంట పడుతూనే ఉంది. పక్క నుంచి అయినా మా భార్య తోడలు తెస్తూనే ఉంది.
మరి మామిడికాయ పచ్చడి కావాలన్నావుగా, కొనుక్కున్న కారం బాగోదుగా మామిడికాయ పచ్చళ్ళకని
ఆ టాస్క్ కంప్లీట్ చేయాలి, టార్గెట్ అనమాట. మామిడికాయ ఎప్పుడు తేవాలి, ఎప్పుడు పెడతావు?
పెడదాం. మామిడికాయ పచ్చడికి మనం పట్టించిన కారం అయితే టేస్ట్ ఉంటుంది, మరి కొనుక్కున్న కారం బాగోదని ఏం చేస్తాం,
అవును పట్టియాలి మరి, కొనుక్కున్న కారం వద్దు. కొనుక్కున్న కారం తొడకలో అన్నీ ఉండే ఎల్లనే వేసి కొడతారు అలా.
ఏం చేయను మరి నువ్వు?
ఎప్పుడైనా మనం ఒక ఐదు కేజీలు కొనుక్కోవాలి మిరపకాయలు. వాటిని కడగాలి, నీళ్ళల్లో బకెట్లో వేసి కడగాలి. కడిగి ఎండబెట్టుకోవాలి ఒక వారం రోజులు.
నేను పెళ్లి కాముందు ఏనాడు కూడా మిరకాయలు తోడాలు తీయలేదు.
తర్వాత
ఏం చేయను అయ్యా.
అంటే ఎవరు తీసినప్పుడు మేము తీసిందా? మీ నాన్న మీ నాన్న కూడా తీసిందిగా.
మా నాన్న తీయలే, మా అమ్మే మా అమ్మే తీసేది.
అది కారం టేస్ట్ ఉంటుందబ్బా.
ఉంటుందా?
మనం నీళ్ళల్లో కడుక్కున్న మిరపకాయలు కాబట్టి బాగా ఎండబెట్టాలి.
ఈ కడిగి
ఎండబెట్టకపోతే మళ్ళీ కాయలు బూజు పడతాయి అనమాట.
ఈ రెండు ఇంకా రెండు మూడు రోజులు ఎండబెట్టి తర్వాత
బాగా ఎర్రగా ఎండాలి.
మాడక పచ్చడికి సపరేట్గా ఎర్ర మిరపకాయలు ఏరుకోవాలట.
పెద్ద ఎండలు ఏరాల.
పెద్ద పెద్ద ఎర్రటి ఏరుకొని పక్కకి వేసుకొని ఒక కేజీ మందం తీయాలి మామిడికాయ పచ్చడికి.
వాటిని కూడా మంచిగా ఎండబెట్టాలి మళ్ళీ ఒక రెండు రోజులు.
ఇవి వేరే పట్టించుకొని
కానీ కారం నీట్గా ఉంటుందిలే. డైరెక్ట్గా మన మిరపకాయలు కడగకుండా పడితేనే మొత్తం రోగాలు అవన్నీ. కడగాలి ఎప్పుడైనా కడుక్కోండి మీరు కూడా ఫ్రెండ్స్. మిరపకాయలు ఏంటంటే తొక్కుతురు, పంట పొలంలో మందు కొడతారు, ఇవన్నీ మెయిన్గా మందు కొడతారండి.
మందు మేను చాలా రకాల మందులు కొడతారట.
ఆ మందు ఎఫెక్ట్ మన బాడీ మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. మనకు తెలియకుండానే రోగాలు వస్తాయి.
క్యాన్సర్ల క్యాన్సర్లకి కళ్ళ మీద
ఫ్యూచర్లో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉందని చాలామంది నిపుణులు చెప్తారు. మనం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మిరపకాయలు ఎప్పుడైతే మనం మార్కెట్ నుంచి కొనుగోలు చేసుకుంటామో ఆ మిరపకాయలని బస్తాలో తెచ్చుకొని బకెట్లలో కానీ రెండు మూడు బకెట్లలో నీళ్ళు పట్టుకోవాలి. వాటిని వాటిలో వేయాలి. మనం బట్టల కనుక నానబెట్టి తీసినట్టు తీయాలి ఒక రెండు నిమిషాల్లో. ఆ మురికంతా ఒక దగ్గర అయితే ఒక రెండు మూడు నిమిషాల్లో తీయాలి.
నానబెడతారా? ఉత్తరే ఇట్లా జాడిచి తీసి
తీస్తే ఆ మురికి అడుగున ఉంటుంది. ఈ మిరపకాయలు తీసుకోవచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది ఫ్రెండ్స్, ఎవరు కాపాడరు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు పెడుతుంటా. నెక్స్ట్ మళ్ళీ కారం పట్టిందా ఎండబెట్టాలండి. మళ్ళీ ఒక రెండు రోజులు ఎండబెడతా.
ఎండబెట్టి
మళ్ళీ డాబా మీద శుభ్రం చేసుకునే డాబాని పైన ఆ ఎండబెట్టిన వీడియో మీకు మళ్ళీ త్వరలో చూపిస్తా. మళ్ళీ కారం కారం పట్టించి కూడా చూపిస్తాను మీకు, మంచిగా నీట్గా చూపిస్తా ఫ్రెండ్స్.
కారం పట్టించి పట్టించేది కూడా చూపించు.
మీరు కూడా మేము అవలంబించిన పద్ధతులు మీరు పాటిస్తున్నారని ఆశిస్తున్నా. అందరికీ నమస్కారం. హలో, మిరపకాయలు ఆ రోజు ఎండపోసినాయి ఇవి డాబా మీద పోసినాయి. బాగానే తీరగది కూర్చొని తీస్తున్నాం మంచిగానే.
ఏం చేయను మరి? నువ్వు తీస్తావా?
ఈ ఎండకి తుమ్ములు దగ్గులు వస్తాయిగా.
నీకెప్పుడు డ్యూటీలే, నీకెప్పుడు డ్యూటీలు, నైట్ డ్యూటీలు, మార్నింగ్ ఏమో పడుకుంటావు. ఇంక నువ్వేం తీయవు. ఎవరిని పెట్టుకుని ఈ మిరకాయలు తోడాలు ఎవరు తీయరంటారు అడిగితే?
ఎందుకు వంద రూపాయలు అయిపోయినాయి ఎవరికన్నా?
ఎవరు లేరు.
బాగానే తొందరగానే ఐదు కేజీలు, ఇంకో కేజీ ఉన్నట్టుందిగా, ఒక కేజీన్నర ఉంటాయి.
ఆడికి చాలా చాలా ఉన్నాయి.
బాగానే తీస్తున్నాం తొందరగానే.
అయిపోయింది.
మరి ఒక రెండు రోజులు ఎండబెట్టాలి ఇవన్నీ మళ్ళీ.
ఆ రోజు కడిగి ఎండపోసినాం కదా.
అవును, ఆ రోజు అంతలా ఎంత మురికింది తెలుసా? నాలుగైదు బకెట్లలో కడిగిన కడిగి ఎండబోస్తే కదా నువ్వు నీట్గా ఉందా. మిరపకాయలు తొడాలు తీసిన తర్వాత ఒక ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండపోసిన డాబా మీద. ఇవి ఎట్లా చూడు, ఎట్లా ఎట్లా మెత్తగా అవుతున్నా, పిండి అయినట్టు అవుతున్నాయి. ఇది చూడండి, పిండి అయినట్టు బాగా ఎండి ఎట్లా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు నేను మిల్లు తీసిపోతున్నా, మిల్లులో పట్టిస్తాను అనమాట.
మిరపకాయలు తీసుకొని మిల్లుకి వచ్చినానండి. మిల్లులో మాస్టర్ గారు పడుతున్నాడు మాయే. ఎన్ని రోజులు ఎండబెట్టారు సార్ అని అడిగిండు. రెండు రోజులు పెట్టిన ఉంటే మంచిగా ఉన్నాయి సార్ అని చెప్పిండు అనమాట. ఎప్పుడైనా ఇట్లా తెచ్చేటప్పుడు ఇట్లా ఎండబెట్టాలి సార్, మంచిగా మంచిగా ఎండిండండి అని చెప్పారండి. మా అప్పుడే స్టార్ట్ చేసింది అనమాట మిర్చి కారానికి. ఎండి మిరపకాయలు మిల్లు పెట్టేవాళ్ళు కూడా కడగాలని అని చెప్తారండి. కడిగి పడితే చాలా మంచిదని చెప్తారు వీళ్ళు కూడా. ఇలాంటి సలహాలు పాటిద్దాం మనందరం కూడా. మిల్లులో కారం పట్టడం అయిపోయిందండి. మిల్లు ఓనర్ గారు సంచి తీస్తారు అనమాట డబ్బాలోంచి. ఆ డబ్బాలోంచి కవర్లో పోస్తారు అనమాట. పావు గంటలో పట్టేసింది అనమాట మిల్లు ఇక్కడ. డైలీ ఎప్పుడైనా మేము ఇక్కడే పడతాం కోదాట్ల. ఈ మాస్టర్ గారు మంచిగా పడతారు మాకు కారం. మీరు కూడా ఇట్లా దగ్గరుండి పట్టించుకోండి మిల్లు. కారం ఎర్ర గంధం అని ఉంటుంది కదా.
ఉప్పు వేస్తే ఇంకా మెత్తగా వస్తుంది. ఉప్పు లేకుండా అంటే ఉప్పు ఉంటే ఎక్కువ మెత్తగా వస్తుంది.
కారం మిల్లు నుంచి తీసుకొచ్చినండి, పట్టించిన తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత పింగాణి జాడి అండి. జాడీ కడుక్కొని ఉదయం పూటనే కడిగి బాగా ఎండలో ఆరబెట్టినాం. ఎప్పుడైనా నిల్వ ఉంచాలంటే కారాన్ని పింగాణి పాత్రలో పోసుకోవాలి. ప్లాస్టిక్ కానీ ఫైబర్ కానీ పోసుకో దయచేసి, వాటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మంచి విషయం అండి, అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాం. ఇదిగోండి కారం ఇప్పుడే పెట్టించిన, మంచిగా ఉంది. ఇట్లా మనం జాడి పింగాణి జాడీలో నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది అన్నమాట. ఇక మన ఏ ఎలాంటి రోగాలు రావన్నమాట. అదే కనుక మనం ప్లాస్టిక్ డబ్బాలలో ఫైబర్ డబ్బాలలో పోసుకుంటాం, అలాంటివి పోసుకోవద్దండి. అట్లా దయచేసి ఎవరు కూడా ఇలాంటివి కొనుక్కోండి. ఇది నూట యాభై రూపాయలు రెండు వందలు అవుతుంది ఇలాంటి జాడి. బయట మార్కెట్లో అమ్ముతారు కాబట్టి తెచ్చుకోండి, ఇలా నిల్వ చేసుకుని మంచిగా. పచ్చళ్ళు కూడా ఇలాంటి పింగాణి జాడీలో పెట్టుకుంటే చాలా మంచి, మన ఆరోగ్యం బాగుంటుందండి. కొన్ని కొన్ని విషయాలు మనం తెలిసి కూడా తప్పు చేస్తాం. దయచేసి అలాంటి తప్పులకు మనం తావేయవద్దు. ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి దయచేసి అందరు కూడా.
ప్లాస్టిక్ బాటిల్ల వల్ల రోజు రోజుకు మనకి దాంట్లో నిల్వ ఉంచిన పచ్చళ్ళు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి అందరు కూడా. పింగాణి పాత్రల్లో కారం కానీ పచ్చళ్ళు కానీ పెట్టుకోండి దయచేసి. ఇది మీ అందరికీ విజ్ఞప్తి అండి, మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేము అనమాట. ఈ మనకి వర్షాలు వచ్చినాయి కదా, రెండు మూడు నెలలు వచ్చినాయి కదా, సరిపోతుంది మన కారం, ఇబ్బంది అనేది ఉండదు. ఇక చదువుకున్నట్లా మూత పెట్టుకుంటాం. ఇప్పుడు గుడ్డ గుడ్డ కడతాను. నింపుకున్న తర్వాత జాడిని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక తెల్లని క్లాత్ కట్టుకోవాలి. ఇట్లా తెల్లని క్లాత్ కట్టుకోవాలండి. దీనికి ఈ విధంగా మనం సాగు ఒకటి ఇది కట్టుకోవాలి. దీన్ని క్లోజ్ చేసుకుంటాం అనమాట. అంటే నిల్వ ఉండడానికి బాగుంటుంది. ఇట్లా మీరు కూడా ఇట్లా చేయండి, ఎందుకంటే పైన ఏమైనా దుమ్ము ధూళి పోకుండా ఉండడానికి అనమాట. Okay, ready. మామిడికాయ చట్నీ పెడతానంట. మా పిల్లలు ఇద్దరు ఉండరు, చిన్నపిల్లలకి. ఈ కారం నిల్వ ఉంచుతున్నామండి. పింగాణి జాడి చిన్నది ఇది ఒకటి తీసుకున్నాం. ఈ జాడీలో నిల్వ చేసుకుంటాం కారాన్ని కూడా. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలలో, ఫైబర్ డబ్బాలలో మేము నిల్వ చేయమండి. వాటి వల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి
ఇది పచ్చడికి, ఇది మామిడికాయ పచ్చడికి స్టోర్ చేసుకునేది.
మామిడికాయ పచ్చడికి కారం నిల్వ ఉంచుతున్నాం.
ఇది ఆ మిరకాయలనే మంచి ఎర్ర మిరకాయలు.
మీరు కూడా ఇట్లా స్టోర్ చేసుకోండి పింగాణి జాడీలలో.
ఇది ఎర్ర ఎర్ర మిరపకాయలు తీసి మొత్తం మామిడికాయ పచ్చడి కానీ స్పెషల్ పెట్టించినాం. అది వేరే కూరలకి అది వేరే పెట్టించినాం.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అందరికీ బాయ్. ఈ కారం ఈ విధంగా నిల్వ ఉంచండి. మీకు కనుక మేము చేసినటువంటి మెథడ్ పద్ధతి నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. అందరికీ నమస్కారం.